Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ video చూసే టైంకి అని చెక్ చేయండి. Okay, so let's start the video. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings. And వీడియోస్ని లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కింద. సో హైప్ క్లిక్ చేస్తే video రికమెండేషన్లోకి వెళ్తుంది. So please if possible hype button click చేయండి, సో that video ఇంకా రీచ్ ఎక్కువగా అవుతుంది. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని అండ్ తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఆ పర్సన్తో మీరు స్పెండ్ చేసిన గుడ్ మెమరీస్ ఏమైనా ఉంటే అవి రీకాల్ చేసుకోండి, సో that మీకు ప్రాపర్ ఎనర్జీస్ మ్యాచ్ అయ్యి ప్రాపర్ రీడింగ్ అనేది వస్తుంది. ఓకేనా? So let's start the video without any further delay. Please give the reading for my collective. What are the partner's current feelings towards them? Wow, Ace of Wands. Okay, and the High Priestess. Okay. So ఈ పర్సన్ ఖచ్చితంగా చాలా చాలా బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ కనెక్షన్లో అని ఆలోచిస్తున్నారు. సో బ్యాలెన్స్ ఏ రకంగానే అయి ఉండొచ్చు. It could be like communication wise balance తీసుకురావాలి, మీ మధ్య కమ్యూనికేషన్ లేకపోతే, ఆర్ ఎల్స్ ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే వాటిని బ్యాలెన్స్ చేయాలి, క్లియర్గా మాట్లాడి సార్ట్ అవుట్ చేయాలి అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీస్లో ఈ పర్సన్ కనిపిస్తున్నారు. So let's clarify. Please clarify why Ace of Wands here. What's going on in collective partners energies? Please clarify the Ace of Wands. What is happening here?
Knight of Swords and Nine of Wands. Okay. And wow, Eight of Wands. చాలా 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 యాక్షన్ కార్డ్స్ వస్తున్నాయి. సో డెఫినెట్గా ఈ పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని అనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీతో ఆల్ ఆఫ్ the sudden, చాలా ఆల్ ఆఫ్ the sudden మీతో కమ్యూనికేట్ చేసి మీతో థింగ్స్ని సార్ట్అవుట్ చేసుకోవాలి, స్టెబిలిటీ తీసుకురావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. Because ఈ పర్సన్కి మీతో స్టెబిలిటీ కావాలి, మీతో ఒక ఫ్యూచర్ కావాలి, సోల్మేట్ బాండింగ్ ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో అందుకని ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఆఫర్ ఇచ్చి న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. బట్ ఎక్కడో ఈ పర్సన్కి తెలియని భయం, తెలియని బాధ, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనే ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉంది. బట్ స్టిల్ ఎక్కడో హోప్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్కి. సో అందుకని ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి, ఎస్పెషల్లీ కమ్యూనికేట్ చేయాలి అనే ఒక థాట్స్ ఈ పర్సన్లో వస్తున్నాయి అనమాట. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఇప్పటి వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే ఇప్పుడు all of the sudden communicate చేసి మీ మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ని, ఎయిర్ని క్లియర్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో ఆలోచిస్తున్నారు. బట్ స్టిల్ ఎక్కడో ఈ పర్సన్కి కొంచెం డౌట్ ఉంది, భయం ఉంది, ఫియర్ ఉంది, దానివల్ల ఆలోచిస్తున్నారు, అంటే రీథింక్ చేస్తున్నారు అనమాట. బట్ let's see అసలు తన ఇంటెన్షన్స్ ఏంటి, ఎందుకు మీకు కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. Okay, what are the current collective partners intentions? Universe, please clarify. Oh, Ten of Cups. And Eight of Cups. Okay. So ఈ పర్సన్ ఇంటెన్షన్స్ వచ్చేసి మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. అంటే ఫ్యూచర్లో మిమ్మల్ని, I mean పాస్ట్లో మిమ్మల్ని వాక్ అవే చేసేసి వెళ్ళిపోయి ఉంటే మీ కనెక్షన్లో మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు ఈ పర్సన్. మళ్ళీ కామర్ వాటర్లోకి తిరిగి రావాలి, ఫ్యూచర్ బాగుండాలి మీతో. యాక్చువల్లీ చాలా మందికి ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో ఒక ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి, మీరు కలిసి ఉండాలి, హ్యాపీగా లైఫ్ స్పెండ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. ఈ person intentions are very true, very positive. So let's clarify. Nine of Pentacles, Strength, ఖచ్చితంగా ఈరోజు చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయండి. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి రీడింగ్ ని. See, Ten of Pentacles, very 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 positive reading ఇది. ఒక 0.1% కూడా నెగిటివిటీ లేదు ఈరోజు రీడింగ్ లో. సో ఖచ్చితంగా ఈ రీడింగ్ ని ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి, because I will explain. ఈ పర్సన్ ఇంటెన్షన్స్ వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు ఒక స్ట్రెంగ్త్ ఇవ్వాలి ఈ కనెక్షన్ లో. అంటే తన సైడ్ నుంచి ఒక కమిట్మెంట్, ఒక నమ్మకం మీకు ఇవ్వాలి. ఈ కనెక్షన్ ని వదిలేసుకోవద్దు, ఈ కనెక్షన్ ని గట్టిగా పట్టేసుకొని ఉండాలి, ఈ కనెక్షన్ నిలబెట్టుకోవాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో మీ మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఇప్పుడు ఈ పర్సన్ ఒక రియలైజేషన్ లోకి వచ్చారు, మీరే తన సోల్మేట్ అని, మీతోనే తన హ్యాపీనెస్ ఉంటుంది అని. అందుకని ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారు. అండ్ రావడమే కాకుండా తన intentions are very pure. Marriage, commitment, మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి, తను డే డ్రీమ్ చేస్తున్నారు. అండ్ కెరీర్లో కూడా ఈ పర్సన్ చాలా చాలా స్టెబిలిటీ చూడాలి అనుకుంటున్నారు మీతో ఉండి. సో ఇక్కడ ఒక డే డ్రీమింగ్ లో ఉన్నారు ఈ పర్సన్. అంటే మిమ్మల్ని ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నట్టు, ఒక ఇంట్లో హ్యాపీగా ఉన్నట్టు, మీకు కిడ్స్ ఉన్నట్టు, ఫ్యామిలీ అంతా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నట్టు, ఇలాంటి డే డ్రీమింగ్ ఈ పర్సన్ చేస్తున్నారు. Because ఈ person intentions are very pure. ఇప్పటివరకు ఈ పర్సన్ కి ఒకవేళ స్ట్రెంగ్త్ లేదు, మీ దగ్గరికి వచ్చి మాట్లాడే కరేజ్ లేదు అనుకుంటే, ఇప్పుడు ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. So that is what it means. ఖచ్చితంగా ఈ పర్సన్ స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు, లైక్ ఎంగేజ్మెంట్, మ్యారేజ్, కమిట్మెంట్ ఇవ్వాలి. తనకి ఏమైనా ఫియర్స్ ఉన్నా ఫియర్స్ వదిలేసి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. So that is what it means. Okay, let's see. ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify. Will this person take any action towards my collective? Will this person take any action towards my collective for coming 7 days? Will there be any action? And Six of Swords. See, ఈ పర్సన్ మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ ని క్లియర్ చేయాలి అనుకుంటున్నారు. Because మీకు దూరం అయ్యాక ఈ పర్సన్ కి యాక్చువల్ లవ్, యాక్చువల్ అఫెక్షన్, యాక్చువల్ వాల్యూ ఏంటి రిలేషన్కి అని పర్సన్కి అర్థమైంది. అందుకని ఇప్పుడు మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఒక కామర్ వాటర్లోకి, ఇప్పటి వరకు మీ మధ్య no contact situation, disturbances, conflicts, గొడవలు, ఆర్గ్యుమెంట్స్ ఏవైనా ఉంటే అవన్నీ వదిలేసి మిమ్మల్ని ఒక కామర్ వేలోకి తీసుకెళ్ళి ప్రశాంతంగా మీతో లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఎనర్జీస్లో ఈ పర్సన్ ఉన్నారు. సో యాక్షన్ తీసుకుంటారా అంటే it's a very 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 positive vibes that are coming from this person. ఈ పర్సన్ ఇంకా ముందు వెనుక ఏం ఆలోచించకుండా ఒక రిస్క్ తీసుకోవాలి అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. Let's clarify the Fool. Universe, please clarify the Fool. Wow, Six of Wands, the Empress, Ten of Swords, Five of Cups. ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక రియలైజేషన్కి వచ్చారు, చాలా చాలా రిగ్రెట్ అయ్యారు. యాక్చువల్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్. పాస్ట్లో మీ ఇద్దరికి జరిగిన డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో దానివల్ల ఈ పర్సన్ లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు, తన తన తప్పును తను తెలుసుకున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఇలాంటి బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీ ఈ పర్సన్ మీకు ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఇలాంటి పెయిన్ ఈ పర్సన్ తీసుకుంటున్నారు మీకు దూరంగా ఉన్నందుకు. ఓకే, అండ్ ఈ పర్సన్ ఈ నెగిటివిటీని ఎండ్ చేసేసి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారు. ఈ కనెక్షన్ని తను పబ్లిక్ చేయాలనుకుంటున్నారు. That means సొసైటీలో మీ కనెక్షన్ని అందరికీ చెప్పాలి, చెప్పి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు. సో ఈ person energies are very pure, very positive అండి. ఇప్పటి వరకు ఈ పర్సన్ నుంచి మీరు ఒక చైల్డిష్ బిహేవియర్ చూస్తే ఇప్పుడు ఈ పర్సన్ ఒక రియలైజేషన్లోకి వచ్చారు. ఎందుకు? మీతో సోల్మేట్ కనెక్షన్ ఆల్రెడీ ఫీల్ అవుతున్నారు, మీ వాల్యూ అర్థమైంది, మీరు చాలా చాలా స్ట్రాంగ్గా, స్టెబుల్గా, చాలా ఇండిపెండెంట్గా ఉంటున్నారు. సో ఇది ఈ పర్సన్ని అట్రాక్ట్ చేస్తున్నారు. మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్ ఇప్పుడు తెలుసుకున్నారు. అందుకని ఇప్పుడు ఎండ్ ఆఫ్ the మైండ్లో ఒక లైట్ చూస్తున్నారు ఈ పర్సన్. అందుకని ఈ కనెక్షన్ సక్సెస్ చేయాలి అని రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా యాక్షన్ కార్డ్సే వచ్చాయి నాకు ఇక్కడ. సో ఖచ్చితంగా 7 డేస్లో ఈ పర్సన్ చాలా మందికి, ఒక 80% మందికి ఈ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ వస్తుంది. ఒకవేళ వస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, so let's see the guidance for you for coming days. Universe, please clarify the guidance for my collective. What is the guidance? What is the guidance?
Pentacles, King of Pentacles, the Hermit and Seven of Swords. See, ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే మీరు మీ కెరీర్ మీద, మీ సెల్ఫ్ గ్రోత్ మీద ఫోకస్ చేయాలి. ఇక్కడ మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో అంత రిజల్ట్స్ మీకు వస్తుంది. Because మీరు ఏం చేయాలో, ఎలాంటి వే చూస్ చేసుకోవాలో మీకు తెలుసు. అది రిలేషన్షిప్లో అయినా, కెరియర్లో అయినా, బిజినెస్లో అయినా, ఇంకా ఏ ఫీల్డ్లోనైనా మీకు ఆల్రెడీ ఆన్సర్స్ తెలుసు. మీరు ఏదైనా ప్రాబ్లంతో బాధపడుతుంటే ఇక్కడ చాలా స్నీకింగ్ ఎనర్జీస్, చాలా హార్ట్ బ్రోకింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీరు ఏదో విషయంలో చాలా బాధపడుతున్నారు, స్టక్ అయిపోయారు, మళ్ళీ పాస్ట్ వెనక్కి తిరిగి చూస్తున్నారు, ఏమైనా రిజల్ట్స్ వస్తుందేమో, ఏమైనా చేంజ్ వస్తుందేమో సిచ్యువేషన్లో అని. అది ఏదైనా ఉండొచ్చు, అది పర్సన్ గురించి అయినా ఉండొచ్చు. బట్ యూనివర్స్ చెప్పేది ఏంటంటే ఇలా వెనక్కి తిరిగి మీరు చూడొద్దు, చూసినంత కాలము అది తిరిగి రాదు మీ దగ్గరికి. సో let go చేసేయాలి. ఈ ఎనర్జీని మీరు వదిలేసి ఎప్పుడైతే హ్యాపీగా మీ లైఫ్లో లీడ్ చేస్తారో, చాలా మంది ఇక్కడ ఆల్రెడీ మీ సెల్ఫ్ లవ్లో ఉన్నారు, అందుకని ఈ పర్సన్ మళ్ళీ అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి వస్తున్నారు. బట్ స్టిల్ కొంతమంది ఆర్ ఇంకా ఎక్కడో మీకే ఒక ఎండ్ ఆఫ్ the టనల్లో ఒక కైండ్ ఆఫ్ మళ్ళీ ఒక ఆశ, ఒక కైండ్ ఆఫ్ హోప్, మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నారు, పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. సో ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, because మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఆల్రెడీ వస్తున్నాయి. So just focus on your growth, your life. మీరు ఎప్పుడైతే మీ గ్రోత్ మీద, మీ లైఫ్ మీద ఫోకస్ చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు మీరు పెట్టిన హార్డ్ వర్క్కి తిరిగి అంతే రిజల్ట్స్ అనేవి వస్తాయి. So that is what it means. So focus on yourself. Answers మీకే తెలుసు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, అన్ని ఆన్సర్స్ మీకు తెలుసు. సో అది ప్రాపర్గా ప్లాన్ చేసి ఇంప్లిమెంట్ చేయండి. సో that మీకు పాజిటివ్ అవుట్కమ్ వస్తుంది. వెరీ స్టెబిలిటీ చాలా వస్తుంది మీకు. మనీ వైజ్ చాలా మనీ వస్తాయి, గ్రోత్ వస్తుంది, రెప్యుటేషన్ వస్తుంది, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు మీ పనికి. సో ఈ బ్లెస్సింగ్స్ని క్లెయిమ్ చేసుకోండి. వచ్చే పర్సన్ ఎలా వస్తారు. సో మీ మీద ఫోకస్ చేయండి, ఆటోమేటిక్గా సక్సెస్ మీ దగ్గరికి వస్తుంది. That is what it means. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please to like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ కింద హైప్ బటన్ వస్తుంది, సో దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రికమెండేషన్లోకి వెళ్తుంది, మన వీడియోకి చాలా వ్యూస్ వస్తాయి, దానివల్ల ఛానల్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మీ లవ్ అండ్ సపోర్ట్కి చాలా చాలా thank you. So ఈ సపోర్ట్ కూడా చేస్తారని నేను అనుకుంటున్నాను. Thanks a lot for everyone who are seeing our videos. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో, లైక్స్ చేస్తున్నారో, కమెంట్స్ చేస్తున్నారో. సో నేను ఆల్మోస్ట్ అన్ని కమెంట్స్ని చదివి వాళ్ళకి లైక్ చేస్తాను. సో ఖచ్చితంగా కమెంట్స్ పెట్టండి, మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందా, మీకు నిజంగానే కమ్యూనికేషన్ వస్తుందా, లేకపోతే ఈ వీడియోస్లో ఎంతవరకు రెజనేట్ అవుతుందా అనేది మీ రియల్ టైం ఎక్స్పీరియన్స్ రాయండి కమెంట్ సెక్షన్. అలా రాస్తే చదివే వాళ్ళకి కూడా అర్థమవుతుంది ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది అని. Because Video చూసి వెళ్ళిపోవడం కాదు, రీడింగ్ రెజనేట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. అలా చెక్ చేసుకుంటేనే మీరు నిజంగా ఈ సోల్ ఫ్యామిలీలో ఉన్నట్టు. మీకు వీడియో రెజనేట్ అవ్వట్లేదు, వీడియోలో అవుట్పుట్ మీకు రావట్లేదు అంటే clearly belongs to this soul family. Okay, so మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రెజనేట్ అవ్వాలంటే మీరు ప్రాపర్ మైండ్ సెట్తో వీడియో చూడండి, మీ ఎనర్జీస్ని కామ్ డౌన్ చేసుకోండి, క్లైమ్ చేసుకోండి, సో that మీకు ప్రాపర్ పాజిటివ్ రిజల్ట్స్ ఆటోమేటిక్గా వస్తాయి. Okay, so that is what it means. So that's all about this video అండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాము. Until then take care, bye and నమస్తే.